Hello friends, welcome back to Joyana cooking vlogs. Friends, ఈరోజు నేను మాకెంతో ఇష్టమైన గోరుచిక్కుళ్ళు ఫ్రై చేశానండి. ఈ కర్రీ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా వస్తుంది. ఓకేనండి, ముందుగా మనం లేతవి గోరుచిక్కుళ్ళు తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. ఓకేనండి, చపాతీలో కూడా బాగుంటుంది ఈ కర్రీ. సో అందుకని నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇవన్నీ మనం కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, 2 టైమ్స్ వాష్ చేసుకోండి నీట్గా. ఇప్పుడు మనం ఒక బౌల్లో తీసుకొని మంచినీళ్ళు పోసేసి గ్యాస్ స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఓకేనండి, ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకుందాం. ఓకేనండి, మనకి మిగిలింది మొత్తం మనకి ఆయిల్లోనే ఫ్రై అవుతుంది. అలానే కొంచెం సాల్ట్ యాడ్ చేయండి, ముక్కలు తొందరగా ఉడుకుతాయి. అలానే ఆ ముక్కకి సాల్ట్ అనేది పడుతుంది. ఇప్పుడు మనకి అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్ అలానే చిల్లీస్ కట్ చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని మనం తాలింపు గింజలు యాడ్ చేసుకుందాం. అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలానే చిల్లీస్ యాడ్ చేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, సేమ్ మీరు కూడా ఇలా చేయండి. అలానే కొంచెం ఒక పావు టీ స్పూన్ మందం పసుపు యాడ్ చేసుకుందాం. ఇవి మొత్తం ఒకసారి కలుపుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ మనకి ఆయిల్లో ఫ్రై అవ్వాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం గోరుచిక్కుడు ముక్కలు యాడ్ చేసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకుందామండి. చూసారా, ఇవన్నీ ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం ముందుగానే తీసుకొని పెట్టుకున్న గోరుచిక్కుళ్ళు ఒక ప్లేట్లో తీసుకొని వాటర్ అన్నీ వంపేయాలండి. ఇలా ఉండాలి ముక్కలు మొత్తం. ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకుందామండి. చూసారా, ఇవన్నీ మగ్గిపోయినాయి కదా. సో ఇప్పుడు మనం గోరుచిక్కుడు ముక్కలు యాడ్ చేద్దామండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇంకా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి, కలుపుతూ ఉండండి, ఎందుకంటే మాడిపోతుంది కర్రీ. సో అందుకని కలుపుతూ ఉండండి. ఓకేనా, ఇప్పుడు అలానే మనం ఇందులో తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఒక స్పూన్ మందం సాల్ట్ యాడ్ చేశాను, ఎందుకంటే హాఫ్ కేజీ కదా. సో అందుకని నేను ఒక స్పూన్ మందం యాడ్ చేశాను. ఇవన్నీ ఒకసారి కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు ముందుగా మనకి ఇందులో కావాల్సిన ఎల్లిపాయ కారం మనం రెడీ చేసుకుందాం. ఓకేనండి, ముందుగా ఎల్లిపాయలు తీసుకోండి. అలానే కారం, ఉప్పు, కొంచెమే ఉప్పు తీసుకోండి, ఎక్కువ వద్దు, ఎందుకంటే ఆల్రెడీ కర్రీలో వేసాం కదా. ఇలా దంచుకొని పెట్టుకోండి. దంచుకొని పెట్టుకొని మనకి ఇప్పుడు కర్రీ ఫ్రై మొత్తం ఉడికిపోయినాయి కదా ముక్కలు కూడా.
ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న కారం యాడ్ చేసుకోవాలి. సో అందుకని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇవి ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు యాడ్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నేను యాడ్ చేశాను అది. ఓకేనండి, ఒకసారి ఇది మొత్తం తిప్పుకోండి. కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, మనకి ఆయిల్ కూడా తేలుతుంది, కనిపిస్తుంది. ఓకేనా అండి, ఇదే ఉడకపోతే మనకి ఆ ముక్కల్లోనే ఉంటుంది ఆయిల్, అసలు బయటికి రాదు. చూసారా, మంచిగా ఉడికింది. ఇలానే చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, సూపర్ టేస్టీగా ఉంటుంది.